ఇచ్చాడు. మరి ఆయనకి అదేదో ఆయన చెప్పింది ఏమీ లేదు. రైతులకు ఇచ్చినటువంటి హామీ ఈ రోజు దాకా జరగలేదు. ఎందుకు ఆ హామీలు ఇవ్వడం? వంద గజాలు వెయ్యి గజాలు ఇస్తానంట, మరి హై రైజ్ బిల్డింగ్ కట్టుకునేదానికి నాలుగు వందల గజాలు ఇస్తానంట కమర్షియల్ కాంప్లెక్స్. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నేను తెలియజేస్తున్నా, మీ అమరావతిని నేనేం వ్యతిరేకించటం లే, కానీ మీ అమరావతి సక్సెస్ కాదు. నేను వ్యతిరేకించటం లే. మాకు మిత్రుడు ఆయన యాభై సంవత్సరాలుగా, నేనేం వ్యతిరేకించటం లే. ఈ కాన్సెప్ట్ టోటల్ ఫెయిల్యూరు. రైతులు ఇచ్చేటువంటి భూములు నిన్నేదో ముప్పై వేల ఎకరాలు ముప్పై ఐదు వేల ఎకరాలు సిఆర్డిఏ తీసుకుంది, దానికి కూడా మనస్ఫూర్తిగా ఇవ్వటం లేదు. ఇది బాగా టోటల్ ఫెయిల్యూర్ అవుతా ఉంది. నువ్వు అక్కడ ఉన్నటువంటి మూరడు మట్టి తీస్తే చారణ నీళ్లు వస్తున్నాయే, నీళ్ళల్లో ఏం కడతావయ్యా రాజధాని కానీ సిటీ కానీ? మరి ఈయన కొత్త కాన్సెప్ట్ ఒకటి తీసుకొచ్చాడు. విజయవాడలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది, ముప్పై కిలోమీటర్ల దూరంలో అమరావతి ఉంది. మళ్ళా అక్కడ ఎందుకయ్యా ఇంకొక విమానాశ్రయము? ఓ చంద్రబాబు నాయుడు గారు, నీకేమైనా అర్థమవుతుందా? అక్కడనే మన అహ్మదాబాద్ విమానం పడిపోయింది. రేపు భవిష్యత్తులో విమానాలు రెండు ఒకసారి లేస్తే పడిపోదని నమ్మకం ఏంటి? ఎందుకు ఈ ఆలోచన? అక్కడ ముప్పై కిలో ఇప్పుడు గుంటూరు విజయవాడ ఒకటైపోయినాయి, ట్విన్ సిటీస్ అయిపోయినాయి. అక్కడ విమానాశ్రయం ఉంది, అంతర్జాతీయ విమానాశ్రయం. మళ్ళా ఇక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం ఎందుకయ్యా? ఎవరిస్తున్నారా నీకు ఈ సలహాలు? ఆపేసి ఐదు వేల ఎకరాలయ్యా రైతుల నోళ్లు కొట్టి భూములు తీసుకొని వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పరిహారాన్ని చెప్పిన మాటలు తప్పుతూ ఐదు వేల ఎకరాల్లో నువ్వు కట్టుకోవాలని అంటే ఎక్కడ? నేను వినలేదు ఇటువంటి ఆలోచన విధానాన్ని. అక్కడ అమరావతిలో కొత్త విమానాశ్రయాన్ని ఆపు, మంచిది. రైతులకు నష్టం చేసి నువ్వు వాడేదో ప్రతిఫలం సంపాదించాలంటే సంపాదించలేవని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ, మరి కుప్పం ఆయన నియోజకవర్గం, ఆయన చెప్తుంటాడు, నేను రాబోయేటువంటి రోజుల్లో పేదరికాన్ని నిర్మూలిస్తాను. సొంత నియోజకవర్గంలో ముప్పై సంవత్సరాలుగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, దాదాపు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా. అక్కడ పేదరికాన్ని తీసేయలేని ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏంది ఆయన పేదరికాన్ని తొలగించబోయేది? సొంత నియోజకవర్గం ముప్పై సంవత్సరాలు నీకు కూడా ఓట్లేస్తే నువ్వు అక్కడ ఈ రోజు నూడ పూటల్లో ఒక్క పూట భోజనం చేసేవాళ్ళు దాదాపుగా ఉన్నారు. ఒక్క పూట, రెండు పూటలు పూటికి లేక కష్టాలు పడుతున్నారు. అక్కడ నువ్వేం చేయలేదే, నువ్వేంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేయబోయేది ఓ ముఖ్యమంత్రి గారు, ఓ చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతూ, జీరో కరప్షన్ అంటాడు. ఎక్కడయా జీరో కరప్షన్? నాకు ఇప్పుడే చెప్తున్నాను ఒక మా మిత్రుడు, ఆడ బస్సులు ఆపుండారంట, ఆ బస్సులు తీసేయండి అయ్యా అని అంటే ఎవరో చెప్పారంట, మాకు మేము పోలీసులకి మేము కమిషన్లు ఇస్తున్నామని. మరి కంటి ముందే ప్రెస్ క్లబ్ ముందే నీకు ఇన్ని ఉంటే కమిషన్లు తీసుకుంటా ఉంటే నువ్వేదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నువ్వు జీరో కరప్షన్ చేయబోయేది? ఓ మిత్రమా, కొంచెం ఆలోచించు. నాకైతే నమ్మకం లేదు ఈ రాజధాని అనేది పురోగతికి వెళుతుంది అని. రాపు ఏం వచ్చేవాడు నమ్మకం ఏముంది దీన్ని ఒప్పుకుంటాడని? మరి పదంతల కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరుగుతా ఉంది. నువ్వు కట్టేటువంటి యాభై అంతస్తుల భవనం భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా ఏ రాజధానిలో కూడా సచివాలయం అనేది యాభై అంతస్తుల్లో కట్టలేదు, ఎక్కడా లేదు. రాష్ట్రం ఇరవై తొమ్మిది ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి రాష్ట్రంలో, భారతదేశంలో ఎక్కడైనా యాభై అంతస్తులు ఉందా? ఏందయ్యా నీ కాన్సెప్ట్? సచివాలయం ఎవడే ఎక్కేది? ఎన్ని లిఫ్ట్లు కావాలయ్యా? ఎంత ఖర్చు అయ్యా? మరి ఆడ కట్టాడు కేసీఆర్ ఒకటి సచివాలయం, అట్ట కట్టుకో ఒకటి రెండు కట్టుకో చాలు కదా. నువ్వు ఎందుకు యాభై అంతస్తులు? ఎవరు చెప్తున్నారా చంద్రబాబు నాయుడు గారు నీకు సలహాలు? ఆపోయా మిత్రమా, ఆపు ఇవన్నీ పిచ్చి పిచ్చి చేయొద్దని తెలియజేస్తూ, చివరిలో ప్రజాస్వామ్యం అంబేద్కర్ గారు ఎక్కడ రాశాడో, ఎప్పుడు రాశాడో, ఏ విధంగా రాశాడో ఆ భారత రాజ్యాంగం, ఆ భారత రాజ్యాంగమే ఈ రోజు అందరినీ ఇక్కడ కలుపుతా ఉంది. గొప్ప రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారికి నమస్కారాలు, సెల్యూట్లు కొడుతూ ట్రిబ్యూట్స్ తెలియజేస్తూ, ప్రజాస్వామ్యం ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ? అదేదో ఫోర్త్ ఫౌండేషన్ అంటారు, పత్రికా స్వేచ్ఛ. ఎక్కడుంది మీకు స్వేచ్ఛ? స్వేచ్ఛ ఉంటే చేతులు ఎత్తండి, నేను వచ్చి పూలమాలేసి శాలువా కప్పుతా. మీరు రాసేదాన్ని మీ మేనేజ్మెంట్లు ఒప్పుకుంటున్నాయా? ఎక్కడుందయా? ఈరోజు జర్నలిజం అనేది క్యాపిటలిజంగా తయారైపోయిందని మీ జర్నలిస్టులే తెలియజేస్తున్నారు. ప్రజాస్వామ్యం ఈ విధంగా అంతేకాదు, ఈ ప్రజాస్వామ్య మరి కేంద్ర ప్రభుత్వాన్ని గురించి కూడా ఒక మాట గట్టిగా చెప్పదలుచుకున్నాను. మా వాళ్ళు ఏదో two G spectrum coal scam అని చెప్పి ఆ రోజుల్లో బీజేపీ వాళ్ళు అరిశారు. నేను అంటున్నాను, మోడీ గారిని బాగా ఎక్కడో ఉన్నాడు, బ్రెజిల్లో ఉన్నాడేమో, అయ్యా పదంతలు పెరిగింది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో అనుమానమే లేదు. నేను ఢిల్లీలో ఉండాను, తిరిగాను, వీధి వీధి తిరిగాను, నాకంతా తెలుసుకొని వచ్చాను. బ్యాంకులు ఉన్నాయి, బ్యాంకుల్లో విపరీతమైన అవినీతి ఉంది. భారతీయ జనతా పార్టీ నాయకులు బాగా కలెక్ట్ చేస్తున్నారు డబ్బులు, వేల కోట్ల రూపాయలు. ఎక్కడ మరి ఎన్పిఎల్ అవుతున్నాయి, నాన్ పెర్ఫార్మింగ్ అసెట్స్ గా తయారవుతున్నాయి. మరి ఈ నాన్ పెర్ఫార్మింగ్ అసెట్స్ దగ్గర కొంత డబ్బు తీసుకొని కొంత డబ్బుని మాఫీ చేస్తున్నారు. వంద కోట్లు తీసుకుంటే వాళ్ళ దగ్గర ఐదో పది కోట్లు తీసుకొని తొంభై కోట్లు మరి మాఫీ చేస్తున్నారు. ఈ మాఫీ వెనక విపరీతమైన అవినీతి దాగుంది. భారతీయ జనతా పార్టీ నాయకులు తిన్నదే తింటున్నారు. మరి ఎన్పిఎల్ అవుతున్నాయి, నాన్ పెర్ఫార్మింగ్ అసెట్స్ గా తయారవుతున్నాయి. మరి ఈ నాన్ పెర్ఫార్మింగ్ అసెట్స్ దగ్గర కొంత డబ్బు తీసుకొని కొంత డబ్బుని మాఫీ చేస్తున్నారు. వంద కోట్లు తీసుకుంటే వాళ్ళ దగ్గర ఐదో పది కోట్లు తీసుకొని తొంభై కోట్లు మరి మాఫీ చేస్తున్నారు. ఈ మాఫీ వెనక విపరీతమైన అవినీతి దాగుంది. భారతీయ జనతా పార్టీ నాయకులు తిన్నదే తింటున్నారు. కాదని మోడీ గారు చెప్పగలరేమో, ధైర్యం ఉంటే చెప్పమను. నేను అడుగుతున్నాను భారతీయ జనతా పార్టీని, తెలుగు బాగా తెలిసినటువంటి నిర్మలమ్మని, అమ్మా మనకి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఏ రాష్ట్రంలో వంద కోట్ల పైన ఎన్పిఎల్ అయినాయి తీసుకున్నటువంటి డబ్బులు, వాటికి మీరు ఇచ్చినటువంటి రాయితీలు ఏంటి? వాళ్ళు ఎంత కట్టారు, మీరెంత వాళ్ళకి రుణమాఫీ చేశారు? రాష్ట్రం ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఎంత, కర్ణాటకలో ఎంత, తెలంగాణలో ఎంత చెప్పే ధైర్యం ఉంటే చెప్పమ్మా, సంతోషపడతా. మీ నిజాయితీ ఇదమ్మా నిదర్శనం. బాగా వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేస్తూ, నేను మళ్ళా చెప్తున్నాను, లక్షల కోట్ల రూపాయలు బ్యాంకు రుణాలను మాఫీ చేస్తూ వేల కోట్ల రూపాయల డబ్బు భారతీయ జనతా పార్టీ నాయకులు తింటున్నారు. ఇది ప్రజాస్వామ్యం భారతదేశంలో. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు ఎప్పుడు జరగలేదు. అందరూ చెప్తున్నారు ఢిల్లీలో అవినీతి అనేది భారతీయ జనతా పార్టీ సమయంలో పదంతలు పెరిగింది, అనుమానమే లేదు. ఇంకొక దగ్గర కూడా చెప్తున్నా, మీరు చెప్పాల్సింది నేను చెప్తున్నా మీకు. మరి ఆయిల్ ఇంపోర్ట్స్ చేసుకుంటున్నారు, క్రూడ్ ఆయిల్. ఈ క్రూడ్ ఆయిల్లో కూడా విపరీతమైన తప్పులు చేస్తున్నారు.
పాపం రష్యా ప్రధాన రష్యన్ ప్యూటిన్ పాపం మంచివాడు, ఆయన ఏంది తప్పులు చేస్తే నాకెందుకు? మరి ఆయన రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ అరవై శాతం సిక్స్టీ పర్సెంట్ తక్కువగా పంపిస్తున్నాడు ఇండియాకి. ఈ రోజు వరకు అరవై శాతం తగ్గించి పంపిస్తున్నాడు. అదే ఇంటర్నేషనల్ మార్కెట్లో వంద రూపాయలు అయితే ఈయన నలభై రూపాయలకి ఇస్తున్నాడు క్రూడ్ ఆయిల్ని భారతదేశానికి. అరవై శాతం ఆయన సబ్సిడీ ఇస్తున్నాడు. మరి ఈరోజు పెట్రోల్ బంక్ దగ్గర పోతే వంద రూపాయలు పెట్రోల్ లేనిదే, వంద రూపాయలు మీ స్కూటర్లకు వంద రూపాయలు లేనిదే కానీ మీకు పట్టరు లీటరు. మరి ఆయన ఇస్తున్నటువంటి రాయితీని ఎందుకు ఇవ్వరు భారతదేశంలో? ఓ నరేంద్ర మోడీ గారు చెప్పు. ఇక్కడ ఉందయ్యా రహస్యం, ఇక్కడ జరుగుతా ఉంది. ఇటువంటి ఎన్నో ఉన్నాయి, వచ్చినప్పుడు మళ్ళా చెప్పుకున్నామని తెలియజేస్తే నా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి.